Hi friends, welcome back to our channel. P M Kisan పథకానికి సంబంధించి పద్దెనిమిదవ విడత పథకానికి సంబంధించిన డబ్బులు తీసుకున్న రైతులు, అదేవిధంగా పంతొమ్మిదవ విడత పథకానికి సంబంధించి డబ్బులు కావాలి అనేసి అనుకుంటున్న రైతులు ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా ఈకేవైసీని అనేది మనం పూర్తి చేసుకోవాలి. అది ఏ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్ ప్రాసెస్ అనేది ఉంటుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. మీ మొబైల్లోని నెట్ ఆన్ చేసి క్రోమ్ బ్రౌజర్కి వెళ్ళి ఇక్కడ నేను టైప్ చేస్తున్నట్టు మీరైతే టైప్ చేయండి. తెలియకపోతే చదువుకున్న వాళ్ళ దగ్గర మీరైతే ఈ మొబైల్ అనేది ఈ వీడియో అనేది చూపించండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే P M Kisan dot G O V dot అనేసి టైప్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి చాలా ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్లో మనకు కనిపిస్తుంది చూడండి, EKYC అనేసి మనకి ఫస్ట్లో కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, దానిపై మనమైతే క్లిక్ చేయాలి. చాలా సింపుల్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు చాలా సింపుల్గా ఈకేవైసీని అనేది చెక్ చేసుకోండి. O T P based eKYC. So friends, ఇక్కడ మనము మీ యొక్క ఆధార్ నెంబరు, ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి వారి యొక్క పూర్తి వివరాలు అనేది తెలుసుకోవాలని అనుకుంటున్నారో, అదేవిధంగా ఈకేవైసీని అనేది పూర్తి చేయాలనేసి అనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది తప్పు లేకుండా ఇవ్వాలి. సో ఫ్రెండ్స్, నేనైతే నా యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ తప్పులు లేకుండా ఎంటర్ అయితే చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, సేఫ్టీ కోసం చిన్నగా నేనైతే ఈ నెంబర్ని అనేది హైడ్ చేసుకున్నా, దీన్ని మీరైతే పట్టించుకోకండి. మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇంకోసారి చెప్తున్నా, కంపల్సరీగా ఇలాంటి మంచి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మన యొక్క ఆధార్ నెంబరు ఎంటర్ చేయగానే ఇక్కడ మనకి ఏమని చూపిస్తుందో చూడండి. మీరు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని పేరున్నట్టయితే, అన్ని విధాలుగా ఎలిజిబుల్ లిస్ట్లో మీ యొక్క పేరున్నట్టయితే చాలా చక్కగా ఇక్కడ EKYC ఆల్రెడీ డన్, మీరు అనేది EKYC కంప్లీట్ చేసుకున్నారు అనేసి అయితే చాలా చక్కగా చూపిస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయిపోయింది. EKYC ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా అయిపోయింది. పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేలు అనేది అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice.